Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store అండి. ఈరోజు వచ్చేసి పట్టు శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీస్ చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నానండి. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఇప్పుడు ఏ శారీ ఎలా వచ్చింది, బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా నేను క్లారిటీగా చూపిస్తాను. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 999 రూపీస్ మాత్రమేనండి. All over India delivery available అండి. ఫ్రీ SUBSCRIBE చేసిన వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనమాట. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. అప్పుడే మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందనేది అర్థమవుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా SUBSCRIBE చేసుకోకపోతే SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ శారీస్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. LIKE చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు అంతా అయితే ఈ డిజైన్తో ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అనమాట. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పళ్ళు అనమాట ఇదంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓవరాల్ శారీ. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది బ్లౌజు. ఇది పళ్ళు, ఇది వచ్చేసి ఓవరాల్ శారీ. మనకి బార్డర్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. చాలా బాగుంటుంది ఎవరికైనా ఈ శారీ. క్వాలిటీ కూడా 100% గుడ్ క్వాలిటీ అండి. కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను చూడండి.
బాగుంది కలర్ కూడా. అక్కడ బాగుంది కదా.
ఓవరాల్ శారీ అండి ఇది. దీనికి బార్డర్ అయితే మీరు చూసుకోవచ్చు, బిగ్ బార్డర్ ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు అంతా కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఓవరాల్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఎవరికైనా ఈ శారీస్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. మీకు ఎలాంటి శారీస్ కావాలో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.